శ్రీమాత్రే నమః. DAILYPANCHANGAM channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఈ ఛానల్కి తిరిగి స్వాగతం. ముందు వీడియోలో మనం మేషరాశి వారి యొక్క ఫలితాలని తెలుసుకున్నాం. ఈ వీడియోలో వృషభ రాశి వారి యొక్క ఫలితాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవాళ వృషభ రాశి వారికి విపరీత రాజయోగం అని చెప్పాలి. చంద్రుడు ఆరవ ఇంటిలో ఉన్నందువలన శత్రువులపై విజయం సాధిస్తారు. దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. రుణ బాధలు కాస్త తగ్గుతాయి. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యం కాస్త కుదుట పడుతుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఔషధ సేవనానికి ఇది మంచి రోజు. ఇక కుటుంబ విషయం చూసుకున్నట్లయితే మేనమామల వైపు నుండి శుభవార్తలు ఎక్కువగా వినే అవకాశాలు ఉన్నాయి. గృహంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఇక ఆర్థిక విషయం చూసుకున్నట్లయితే ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. పాత బాకీలు వసూలు అయ్యే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇక కెరీర్ విషయం చూసుకున్నట్లయితే పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ పనితీరుకు అధికారుల నుండి ప్రశంసలు అందుతాయి. ఇక వృషభ రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య 6, 5. అదృష్ట రంగు తెలుపు. అనుకూలమైన రోజు శుక్రవారం మరియు అనుకూలమైన దిక్కు దక్షిణ దిక్కు. వృషభ రాశి వారికి ఒక సూచన. ఈరోజు వృషభ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడం కానీ లేదా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధన చేయడం ఎంతో శ్రేయస్కరం. కొత్త అప్పులు చేయకపోవడం ఎంతో మంచిది. అదేవిధంగా ఆరోగ్యం పట్ల, తిండి పట్ల కాస్త జాగ్రత్త తీసుకోవడం ఎంతో మంచిది. ఇవి ఇవాల్టి వృషభ రాశి వారి యొక్క ఫలితాలు. మరో రోజు మరో వీడియోతో మరో ఫలితాలతో కలుసుకుందాం. అంతవరకు స్వస్తి. ఇటువంటి మరిన్ని రాశి ఫలితాల యొక్క వివరాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ పెట్టుకోండి. దాంతో అందరికంటే ముందుగానే మన ఛానల్లో పెట్టిన వీడియోలు మీకు అందుతాయి. స్వస్తి.